దేవుడు మనల్ని మెచ్చుకునేది మనం ఎంత పెద్ద పని చేశామని దానిపై కాదు, మన అప్పగించిన పనిలో మనం ఎంత నమ్మకంగా ఉన్నామన్న దానిపైనే. దేవుడు నాకు ఈ పని ఇచ్చారు, దీనిని నేనే ఆయన మహిమ కోసం చేస్తానని అనుకోవడం నమ్మకత్వం. నేను ఈ పని కూడా చేయగలను, నాకెవరు అడ్డు చెప్పకూడదని అహంకరించటం, ఇది క్రమాన్ని ఉల్లంఘించడమే. దేవుని రాజ్యంలో క్రమాన్ని ఉల్లంఘించడం అంటే దేవుని అధికారాన్ని సవాలు చేయడమే. ఉజ్జియా రాజ్యంలో అత్యంత శక్తివంతుడు కావచ్చు, కానీ దేవుని మందిరంలో అతను కేవలం ఒక భక్తుడు మాత్రమే, యాజకుడు కాదు. అతడు ఆ క్రమాన్ని గౌరవించలేదు కాబట్టే అతను పొందిన దీవెనలన్నీ ఒక క్షణంలో శాపంగా, అంటే కుష్ఠవ్యాధిగా మారిపోయాయి. మరి మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలి ఈ విషయాన్ని అని అంటే, మన బాధ్యతను గుర్తించాలి. దేవుడు నన్ను ఏ స్థానంలో ఉంచారు? భార్యగా, భర్తగా, సంఘంలో ఒక సభ్యునిగా లేదా నాయకునిగా నా పరిధి ఏమిటని తెలుసుకోవాలి. అలాగే ఇతరుల పిలుపును గౌరవించాలి. ఇతరులకు దేవుడిచ్చిన కృపను చూసి